నేను గెలిచిన తర్వాత డబ్బా గ్రామ పంచాయతీకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి మరియు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుండి మరియు పన్నుల రూపంలో వచ్చినటువంటి నిధులను ప్రతి రూపాయిని నా గ్రామ ప్రజలకు ప్రతి రూపాయిని ప్రతి నెల తప్పకుండా గ్రామ సభ నిర్వహించి ప్రతి రూపాయిని దేనికి లెక్క పెడతానం అనేది కూడా, దేనికి ఖర్చు చేస్తానం అనేది కూడా తప్పకుండా ప్రతి ఓటర్కు వివరిస్తా. ప్రతి ఒక్కరికి నేను సాయం ఉంటా, ప్రతి ఒక్కరికి అండగుంటా, ప్రతి ఒక్కరికి మీ తమ్మునిగా, మీ అన్నగా, మీ కొడుకుగా, మీ అన్నగా, మీ కొడుకుగా, మీ బంధువుగా, మీ శ్రేయోభిలాషిగా, మీ మిత్రునిగా ఈ డబ్బా గ్రామ పంచాయతీలో 24 గంటలు ఏ ఊరికి పోకుండా ఆకలికి సచ్చినా, అన్నం దొరకకున్నా, అటుకులు బుక్కినా, ఆకలికి అలమటించినా ఇదే గ్రామంలో తిరుగుతున్నా. నేనే రూపాయికి ఆశపడలేదు ఇంతవరకు, నేనెవరికి లొంగలేదు, ఇంకా కూడా ఎవరికి లొంగే పరిస్థితి లేదు. లొంగని కూడా ఎంతటి వారైనా కానీ నా ఊరి బాగే నాకు ముఖ్యం, నా ఊరి ప్రజలే నాకు ముఖ్యం. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో మా గ్రామ పంచాయతీని తప్పకుండా డెవలప్మెంట్ చేసి ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే డబ్బా గ్రామ పంచాయతీ ఒక నిదర్శనమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తప్పకుండా వీళ్ళందరి సాక్షిగా మరియు డబ్బా గ్రామ పంచాయతీ ప్రజల సాక్షిగా కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. తప్పకుండా నన్ను ఒకసారి నిజాయితీ పరుణ్ణి, నన్ను ఒకసారి చదువుకున్న విద్యావంతుణ్ణి, నిజాయితీ పరుణ్ణి కాబట్టి నన్ను ఒక్కసారి ఆశీర్వదించుల్లి. మీ అందరికీ తోడుగా ఉంటా. ఎల్ల వేళలా ఏ పనిలోనైనా ప్రతి దానిలో మీకు తప్పకుండా అండగా ఉంటానని హామీ ఇస్తూ నాకు ఒక్కసారి అవకాశం కల్పించండి. నా మీద పోటీకి నిలిచిన వాళ్ళు ఇద్దరు కూడా ఇది ఒక ఆయన గతంలో గెలిచి ఈ గ్రామంని మొత్తం దోపిడీకి అవినీతి చేసిన మనిషి ఉన్నాడు. ఇంకొక ఆయన గెలిచిండు, మంచివారే కానీ ఆయన గ్రామానికి ఏం చేయలేకపోయారు. అదేవిధంగా ఇంకో ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు ఓట్లేస్తే అట్టిగా చిట్లగొట్టి దుర్మార్గుడు గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఇద్దరు ముగ్గురు లెక్కలకు రాని అభ్యర్థులను వాళ్ళకు ఓట్లు వేయకుండా తప్పకుండా ఆ దుర్మార్గుని ఓడించాలంటే నాలాంటి బలమైన వ్యక్తి కావాలి. తప్పకుండా ఈ గ్రామాన్ని ముందుకు నడిపేవంటి నాలాంటి వ్యక్తిని గెలిపిస్తే తప్పకుండా మీకు రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలను నిజమైన అర్హునికి అందిస్తా. ప్రభుత్వం నుండి వచ్చే రేషన్ కార్డులు కానీ ప్రతి విషయంలో మీకు రూపాయి లేకుండా మీకు పనిచేసే బాధ్యత నాది. ఎవరి దగ్గర డబ్బు ఆశించను కాబట్టి నన్ను ఒక్కసారి ఆశీర్వదిస్తారని బలమైన నమ్మకంతో ఈ కుమ్రం భీం సాక్షిగా కూడా మీకు ఈ డబ్బా గ్రామ చౌరస్తా నుండి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి మీ అందరి దయతో ఓటర్ మహాశయులారా, డబ్బా గ్రామ పంచాయతీ ఓటర్ మహాశయులారా, ఒక్కసారి విజ్ఞానవంతుణ్ణి, విద్యావంతుణ్ణి, నీతిపరుణ్ణి, మంచి పని చేసేటోడిని నన్ను ఒకసారి ఆశీర్వదిస్తారని బలమైన నమ్మకంతో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ నేను గెలిచిన తర్వాత డబ్బా గ్రామ పంచాయతీలో అధికారికంగా మహాత్మా జ్యోతిరావు ఫులే, కుమ్రాం భీం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఛత్రపతి శివాజీ మహారాజ్, స్వామి వివేకానంద, పండుగ సాయన్న, దొడ్డి కొమరయ్య ఇలాంటి మహామహనీయుల జయంతులను, వర్ధంతులను తప్పకుండా గ్రామ పంచాయతీలో అధికారికంగా నిర్వహిస్తానని ఈ మాట ఇస్తూ ఈ తప్పకుండా ఒకసారి ఆశీర్వదించగలరని విజ్ఞప్తి చేస్తున్నా.
డోంగ్రి సంత్ గారి నాయకత్వం! డోంగ్రి సంత్ గారి నాయకత్వం!
టీవీ రిమోట్ గుర్తుకే! టీవీ రిమోట్ గుర్తుకే!
గుర్తు గుర్తుంచుకో!
టీవీ గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో!
రిమోట్ గుర్తుంచుకో.
డబ్బా గ్రామ పంచాయతీలో గత పాలకులు చేసిన అవినీతి అక్రమాలపై మీరు చాలా పోరాటాలు చేశారు. అవినీతి ఎంత జరిగిందో ఆ పేపర్లు ఆధారాలతో సహా బయట పెట్టారు. కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేశారని మాకు తెలిసింది. ఈ విషయంలో మీరు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత అప్పుడు జరిగిన అవినీతి అక్రమాలపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
గత 5 సంవత్సరాల్లో డబ్బా గ్రామ పంచాయతీలో వచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చినటువంటి 4 కోట్ల నిధులను కనీసం 1 కోటి రూపాయల పని చేయకుండా కూడా మిగిలిన 3 కోట్ల రూపాయలు దోపిడీ చేసిండ్లు, దుర్వినియోగం చేసిండ్లు. మా డబ్బా గ్రామ పంచాయతీల ప్రజలకు అభివృద్ధి చేయకుండా వాళ్ళే తిని మంచిర్యాలలో ఇల్లు కట్టిండ్లు, పెట్రోల్ పంపులు కట్టిండ్లు, అనేక విధాలుగా దోపిడీ చేసి ఇతర గ్రామాల వ్యక్తులకు కూడా తరలించిండ్లు. ఆ విషయంలో నేను గెలిచిన తర్వాత తప్పకుండా ఆ నిధులను ఎక్కడెక్కడ దుర్వినియోగం జరిగినాయో, రోడ్లు వేయకుండానే బిల్లులు లేపిండ్లు. బాత్రూముల విషయంలో అయితే 47 లక్షల రూపాయల దుర్వినియోగం చేసిండ్లు. బాత్రూములు కట్టిన వాళ్ళకు కూడా బిల్లులు ఇవ్వలేదు. ఆ బాత్రూములు కట్టుకొని ఎవరైతే బిల్లులు ఇవ్వకుండా ఉన్నారో ఆ దోపిడీ చేసిన దొంగని తప్పకుండా శిక్షించి వాని దగ్గర నుండి గుంజుకొని బాత్రూములు కట్టిన ఆ లబ్ధిదారులకు తప్పకుండా ఆ బిల్లులను ఇప్పించే విధంగా మొదటి ప్రయత్నంలోనే చేసి గ్రామ సభలో మొట్టమొదటి తీర్మానం చేసి దాన్ని కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి పంపించి తప్పకుండా ఆ బిల్లులు ఈ లబ్ధిదారులకు, మోసపోయిన లబ్ధిదారులకు ఇచ్చే విధంగా చూస్తా అని తప్పకుండా హామీ ఇస్తున్నా.
సూపర్.